పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ముగించి ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ భక్తి ప్రపత్తులతో పండుగ జరుపుకున్నారు. చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని అందించిన మీకు జీవితంలో గుర్తుండిపోయే పనులు చేస్తానని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అన్నారు. నేడు రంజాన్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని మైనార్టీ సోదరుల ఆహ్వానం మేరకు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండంలోని ఈద్గా వద్దకు వెళ్లి ప్రార్థనలో పాల్గొన్న అనంతరం రామగుండం ఎమ్మెల్యే మాట్లాడుతూ, రామగుండం నియోజకవర్గంలో ఉన్న మైనార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక రంజాన్ పండుగ శుభాకాంక్షలను తెలియజేశారు. అలాగే తనకు ఎమ్మెల్యే ఎన్నికలలో చరిత్రలో నిలిచిపోయే విధంగా భారీ విజయాన్ని అందించిన మీకు జీవితంలో గుర్తుండిపోయే విధంగా అందరికీ ఉపయోగపడే విధంగా పనులు చేపించే బాధ్యత తనదన్నారు. ముస్లిం సోదరులకు మరిన్ని ఉపయోగపడే విధంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు తన శాయశక్తుల నిరంతరం కృషి చేస్తానని, తనకు ఈ అవకాశం ఇచ్చిన మీకు జీవితాంతం రుణపడి ఉంటానని అన్నారు. సందర్భంగా రంజాన్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని గత నెల రోజులుగా పవిత్ర దీక్షతో ఉపవాసం చేపట్టి నేడు పండుగ నిర్వహించుకుంటున్న ముస్లిం సోదరులందరికీ ఆ అల్లా కృప, దువా ఎల్లప్పుడూ కుటుంబ సభ్యులపై ఉండాలని, నిండు నూరేళ్లు ఎలాంటి కష్ట నష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో తమ శేష జీవితాన్ని పొందాలని ఆ అల్లాను ప్రార్థిస్తున్నానని సందర్భంగా తెలియజేశారు.